కంసుడు అంత కాదు ఉంది, దాంతో పెద్ద పోల్చట్లేదు కానీ జస్ట్ పోలికి వచ్చింది. ఇప్పుడు sharmila నిజంగానే తను ఒక పొలిటికల్గా అన్నని దెబ్బతీయాలని ఒకవేళ ఎదురు చూస్తూ ఉంటే కనుక దానికి ఆవిడ బహుశా రాజారెడ్డి కరెక్ట్ ఆప్షన్ అనుకున్నారా? దాంతోపాటుగా ఆవిడ వాళ్ళు చేసిన కామెంట్ ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే సరైన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తాడు అన్నారు, ఏంటి what does it mean?
అంటే కాంగ్రెస్ రాజకీయాల్లో కానీ ఆమె చెప్పలేదు.
అవును,
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంత ఈజీగా ఉండదు. వాళ్ళు చేర్చుకోవాలన్నా, లేకపోతే ఏది చేయాలన్నా, పదవి ఇవ్వాలన్నా, సీట్ ఇవ్వాలన్నా వాళ్ళకు కొన్ని రూల్స్ అవి ఉంటాయి. అందుకని ఆ త్రూ ప్రాపర్ ఛానల్ రావాల్సిందే. సో అందుకనే ఆమె కాంగ్రెస్ పార్టీ అని చెప్పలేదు, ధైర్యంగా చెప్పలేదు పిసిసి ప్రెసిడెంట్ అయినా కానీ.
అంతేనా? పార్టీ బలంగా లేదు, అది ఎప్పుడు బలపడుతుందో కూడా తెలియని పరిస్థితి, అది కూడా
అంటే ఇప్పుడు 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 sharmila ఏ పార్టీకి వెళ్ళినా అది బలపడే పరిస్థితి కనపట్టాల.
ఓకే,
ఎందుకు అంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆమెకు వచ్చిన ఓట్లు కానీ, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు కానీ చూస్తే ఆమె మ్యాజిక్ ఎక్కడ పనిచేయట్లేదు. అది అందుకని ఆమె మ్యాజిక్ పనిచేయట్లేదు కాంగ్రెస్ పార్టీకి. సహజంగా ఓటు బ్యాంకు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్దే. దాన్ని రిటర్న్ తెచ్చుకోవటానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ గేమ్ ప్లాన్ చేసింది. అంటే sharmila ని తెలంగాణ నుంచి తీసుకురావటం అనేది.
కరెక్ట్.
ఆ గేమ్ ప్లాన్ కూడా వర్కౌట్ కాలేదు. సో అందుకని sharmila కి ఏంటి అంటే ఒక ఫోర్స్గా ఉండే అవకాశం చాలా తక్కువ, తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది. కాంగ్రెస్ పార్టీలో ఇంకా రిజల్ట్ చూపించిన వాళ్ళని పిసిసి ప్రెసిడెంట్గా ఎంతకాలం ఉంచుతారో వాళ్ళకే డౌట్. సో ఇప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎక్కువ యాక్టివ్గా లేదుగా, అసలు యాక్టివ్గా లేదు కాబట్టి ఇంకా కంటిన్యూ చేస్తున్నారు.
అవును,
కానీ ఏమాత్రం కాంపిటీషన్ ఉన్నా ఈ పార్టీకే sharmila ని తీసేసి ఉండేవాళ్ళు.
అవునా?
సో అందుకని కాంగ్రెస్ పార్టీలో పాలిటిక్స్ అంత ఈజీ కాదు. sharmila అనుకున్న sharmila కు కూడా ఇప్పుడు ఆ ఎల్డర్స్ కమిటీ ఏదో వేశారు. ఆ ఎల్డర్స్ కమిటీ తోటి మీటింగ్ పెట్టడానికి sharmila కి తీరుబాటు దొరకట్లే. అంటే అంత అవాయిడ్ చేస్తున్నారు, సీనియర్లను అవాయిడ్ చేస్తున్నారు.
సో that రాజారెడ్డికి కాంగ్రెస్కి ఇన్ ఏ వే పెద్దగా సంబంధం ఉండే అవకాశం ఉండదు.
ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆమె అనుకున్నట్టు జరగదు అనేది నా రీడింగ్.
ఓకే,
అందుకని ఇప్పుడు ఆమె నేను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొస్తున్నాను అని కాన్ఫిడెంట్గా చెప్పలేకపోయింది. అందుకని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి తీసుకొస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాకపోతే తమిళనాడు రాజకీయాల్లోకి ఎందుకు తీసుకెళ్తుంది?
అవును,
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే రాజారెడ్డి, వైఎస్ రాజారెడ్డి, ఆయన ఒక ఎవాంజలిస్ట్, ఆయన ఒక మత ప్రచారకుడు.
ఎవరు ఇప్పుడు అబ్బాయా?
ఇప్పుడు అబ్బాయి కూడా మత ప్రచారకుడు, మత ప్రచారంలో ఉన్నాడు.
ఓకే.
మరి సడన్గా మత ప్రచారం వదిలి మరి రాజకీయాలకు ఎందుకు వస్తున్నాడో కూడా ప్రజలకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నువ్వు ఎందుకు వస్తున్నావు, రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నావు అనేది చెప్పగలగాలి.
అంటే యాక్చువల్గా మత ప్రబోధకులు అంటే వీటన్నిటికీ అతీతం, they are leading a different way of life.
అంతే కదా, అంతే కదా. Sharmila husband ఉన్నాడు అనిల్, మరి అతను ఇంకా రాజకీయాల్లోకి రాలేదు కదా.
అవును అనిల్.
అతను ఎవాంజలిస్ట్గా అతని పని అతను మత ప్రచారం.
అంటే మరి అతనికి ఏ లెగసీ లేదు కాబట్టి ఇంక రాలేదేమో. ఇతనికి లెగసీ ఉంది కదా, అంటే రాజశేఖర రెడ్డి మనవడు అని చెప్పుకుంటారుగా,
ఈయనకేముంది? రాజశేఖర రెడ్డి అల్లుడు అని చెప్పుకోవచ్చు ఆయన కూడా.
అల్లుడు వేరు మనవడు వేరు కదా.
అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు వేరే రాజకీయాల్లో ఋషి గారు ఎవరైనా సరే ఊరికే ఒక ఇంట్రడక్షను న్యూస్ పేపర్లు లేకపోతే టీవీ ఛానల్స్ కొంత ప్రిఫరెన్స్ ఇవ్వటానికి పనికొస్తాయి తప్ప పాత పేర్లు వాళ్ళకి మెటల్ లేకపోతే వాళ్ళు రాలేరు. వాళ్ళు ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగం చెప్పకపోతే వాళ్ళు ఎందుకు వచ్చారో, వాళ్ళ స్టాండ్ ఏంటి అనేది వాళ్ళకి ఎటువంటి ఆదరణ ఉండదు. నువ్వు రాజారెడ్డికి ముని మనవడివైనా, రాజశేఖర రెడ్డికి మనవడివైనా, మీరు ఇందాక క్వశ్చన్ అడిగారు రాజారెడ్డి పేరు ఎందుకు పెట్టారు? రాజారెడ్డి పేరు పెట్టింది రాజశేఖర రెడ్డి పెట్టాడు. మా నాన్న పేరు పెట్టని చెప్పి
అంటే బహుశా నేను అనుకున్నా ఇది ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒకవేళ sharmila అనుకుని ఉంటారు, అరే రే నాన్న పేరు పెట్టుంటే ఏమన్నా కొంచెం పొలిటికల్గా ఇంకొంచెం కలిసి వచ్చేది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీ చూసుకుంటే రాజశేఖర రెడ్డికి ఎంతో కొంత పాత్ర ఒక చరిత్ర ఉంది, కానీ రాజారెడ్డికి ఏం లేదు కదా. ఉంటే ఏదో ఫ్యాక్షన్ చరిత్ర దాని గురించి మాట్లాడుతుంది తప్ప ఒక పొలిటికల్గా ఏం లేదు కదా.
లేదు. అవును, కానీ రాజారెడ్డి పేరు పెట్టింది రాజశేఖర రెడ్డి పెట్టాడు, రాజశేఖర రెడ్డే పేరు పెట్టాడు.
అదే.
ఇప్పుడు అతను వచ్చి ఇంకొక